Value Zone Hyper Mart Nandamuri Balakrishna గారిచే నవంబర్ ఇరవై ఎనిమిదిన నాచారంలో గొప్ప ప్రారంభం.
తొలిసారి లోక్సభకు ఎన్నికైన ప్రియాంక గాంధీ తన నానమ్మ ఇందిరాగాంధీ లుక్లో కనిపించడంతో కాంగ్రెస్ కార్యకర్తలు ఆనందం వ్యక్తం చేశారు. అచ్చం నానమ్మలానే చీరకట్టు, ఆ నడవడిక అంటూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇక కేరళ సాంప్రదాయాన్ని అనుసరించి క్రీమ్ కలర్ చీర కట్టుకున్న ప్రియాంక గాంధీ పార్లమెంట్ హౌస్కి చేరుకున్నారు. ప్రియాంక కేరళ కాటన్ జరీ చీర ధరించి కట్టుబొట్టుతో అక్కడి సంస్కృతి ప్రతిబింబించేలా లోక్సభకు హాజరై ఎంపీగా ప్రమాణం చేశారు. ప్రమాణ స్వీకారోత్సవం సందర్భంగా ప్రియాంక తన చేతిలో రాజ్యాంగ ప్రతిని పట్టుకొని దానిని గాలిలో చూపుతూ హిందీలో ప్రమాణ స్వీకారం చేశారు. ఇక కాంగ్రెస్ నేత ప్రియాంక గాంధీ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరయ్యేందుకు భర్త రాబర్ట్ వాద్రాతో పాటు కుమారుడు రెహాన్, కుమార్తె మిరియా వాద్రా కూడా పార్లమెంట్ హౌస్కు చేరుకున్నారు. ప్రియాంక తన తల్లి సోనియా గాంధీతో కలిసి పార్లమెంట్ హౌస్కు వచ్చారు. తల్లి సోనియా గాంధీ, రాబర్ట్ వాద్రా, రాబర్ట్ తల్లి, ఇద్దరు పిల్లలు మల్లికార్జున ఖర్గే, రంజిత్ రంజన్ సహా పలువురు కాంగ్రెస్ ఎంపీలు కూడా ఎంపీ గ్యాలరీలో కూర్చున్నారు. అంతకుముందు ప్రియాంక లోక్సభకు అడుగుపెట్టగానే కాంగ్రెస్ ఎంపీలు శుభాకాంక్షలు తెలిపారు. ఆమెను చుట్టుముట్టి ఫోటోలు, సెల్ఫీలు దిగారు. ప్రమాణ స్వీకారం అనంతరం రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, నితిన్ గడ్కరీలకు అభివాదం చేసిన ప్రియాంక గ్యాలరీలో కూర్చున్న సోనియా గాంధీని, ఆమె అత్తగారిని కూడా పలకరించారు. ప్రియాంక గాంధీ తొలిసారి ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేశారు. గత వారం ముగిసిన కేరళలోని వాయనాడు లోక్సభ స్థానానికి జరిగిన ఉప ఎన్నికలో భారీ మెజార్టీతో ఎన్నికయ్యారు. వాయనాడు లోక్సభ ఉప ఎన్నికలో నాలుగు లక్షలకు పైగా ఓట్లతో గెలిచారు ప్రియాంక. దేశ చరిత్రలో గాంధీ, నెహ్రూ కుటుంబానికి చెందిన ముగ్గురు పార్లమెంట్లో కనిపించడం ఇదే తొలిసారి. ప్రియాంక గాంధీతో పాటు ఆమె సోదరుడు రాహుల్ గాంధీ లోక్సభలో ప్రతిపక్ష నేతగా ఉండగా ఆమె తల్లి సోనియా గాంధీ రాజ్యసభ ఎంపీగా ఉన్నారు. ప్రియాంక తొలిసారిగా చట్టసభలో సభ్యురాలయ్యారు. ప్రియాంక గాంధీ ఐదు సంవత్సరాల క్రితం రెండు వేల పంతొమ్మిదిలో లోక్సభ ఎన్నికల సమయంలో క్రియాశీలక రాజకీయాల్లోకి ప్రవేశించిన ఎన్నికల్లో పోటీ చేయలేదు. అప్పటి నుంచి పార్టీ ప్రధాన కార్యదర్శిగా తన బాధ్యతలను నిర్వహిస్తున్నారు. తాజాగా రాహుల్ గాంధీ రాజీనామాతో ఖాళీగా ఏర్పడ్డ వాయనాడు స్థానంలో పోటీ చేసి గెలుపొందారు.
मैं प्रियंका गांधी वाड्रा, जो लोकसभा की सदस्य निर्वाचित हुई हूँ, सत्यनिष्ठा से प्रतिज्ञान करती हूँ कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगी। मैं भारत की प्रभुता और अखंडता अक्षुण्ण रखूंगी तथा जिस पद को मैं ग्रहण करने वाली हूँ उसके कर्तव्यों का श्रद्धा पूर्वक निर्वहन करूंगी। जय हिंद।